నమస్తే, welcome to B10 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండల కేంద్రం శివాలయ వీధిలో హైదరాబాద్ తరహాలో అత్యంత వైభవంగా గణేష్ నిమజ్జన ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. విగ్రహాలను కార్వేటి నగర కేంద్రంలో పురవీధులలో పోలీస్ బందోబస్తు నడుమ ఊరేగించారు. ప్రతి విగ్రహం ముందు రంగురంగుల విద్యుత్ దీపాలు, డీజే సౌండ్, యువత చిందేస్తూ వైభవంగా ఊరేగించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు గణేష్ నిమజ్జన ఉత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గణేష్ నామస్మరణతో కార్వేటి నగర మండలం మారుమ్రోగింది.
గణపతి శిరసై తాంగిన మంగయ మాంగళ్య నలమే దినమాగుం.
నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిను చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిను చూపి వేరే పెళ్లి చేసుకుంటారు.
శాని ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా నవాబులు నిర్మించిన నగరములంటూ.